రాజకీయాల్లోనే ఒక ఊపు ఊపిన బర్రెలక్క ఈ రోజున పూర్తి రివర్స్ షాకింగ్ రిజల్ట్స్ని తీసుకున్నట్టుగా కనిపిస్తోంది. ఆమెకి కనీసం 15,000 ఓట్లు వచ్చే అవకాశం ఉందని, kollapur ఎలాగూ ఇప్పటివరకు ముగ్గురు ఇండిపెండెంట్లు పోటీ చేశారు కాబట్టి, ముగ్గురు ఇండిపెండెంట్లు పోటీ చేశారు కాబట్టి, పోటీ చేసి గెలిచారు కూడా కాబట్టి kollapur లో ఖచ్చితంగా బర్రెలక్క ఏదైనా ప్రభావం చూపించే అవకాశం ఉంది అని కోణంలో చాలామంది అంచనాలు వేసి ఆ అంచనాలన్నింటినీ తలకిందులు చేస్తూ బర్రెలక్క ఇప్పటి వరకు 1000 ఓట్లను కూడా ఆమె క్రాస్ చేయలేకపోయింది. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం 735 ఓట్లు మాత్రమే ఆమెకు పడ్డాయి. ఈ క్రమంలో చూస్తే బర్రెలక్క గతంలో ఉన్న ఇండిపెండెంట్లు గెలిచే వేదికైన kollapur నియోజకవర్గంలో నుంచి కనీసం సత్తా చాటలేకపోయింది. ఆమెకి కాంగ్రెస్ హవా ఎంత వీస్తుందో అంతే సమానమైన స్థాయిలో వివిధ ప్రాంతాల నుంచి అంత హవా ఆమె వైపు వీచింది. అక్కడ నియోజకవర్గ దేశమంతా పట్టించుకున్న ఒక అభ్యర్థిని నియోజకవర్గ ప్రజలు కనీసము స్పందించలేదు అనే ఒకానొక మాట చాలా విషాదకరంగాను, నిరుద్యోగులకు ప్రతీకైన ఈమెకి సంబంధించి అక్కడ కనీసం ఎలాంటి రిజల్టు సాధించలేకపోవడం అనేది ఒక ఇది నిరుద్యోగులందరూ కక్షగట్టుకొని నిరుద్యోగ భృతి కోసం కావచ్చు, ఉద్యోగాల కోసం కావచ్చు, నియామకాల కోసం కావచ్చు, నోటిఫికేషన్ల కోసం కావచ్చు కాంగ్రెస్కు ఓట్లు వేశారు అని ఎలా నమ్మాలి? ఎందుకంటే ఆ నిరుద్యోగులకి ఈమె దళిత బిడ్డ అంటుంటే కూడా చాలామంది ఒప్పుకోవట్లేదు. ఎందుకు కారణం ఏంటి అంటే దళిత బిడ్డ కాదయ్యా, ఆమె నిరుద్యోగానికి ప్రతీక, నిరుద్యోగ యువతకు ప్రతీక, నువ్వు ఆ మాట అనకు అని చెప్పి నాకు చాలా కామెంట్లు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ క్రమంలో ఒక నిరుద్యోగ యువతకు ప్రతీకైన బర్రెలక్కకి kollapur లో నిరుద్యోగ యువకుల ప్రాతినిధ్యం లేదా అనేది ఒక సబ్జెక్టు. Kollapur తమ సొంత ఆడబిడ్డ, తమ ఇంటి చుట్టుపక్కల తిరిగే ఒక సామాన్యమైన అంటే నెక్స్ట్ డోర్ గర్ల్, అంటే మన పక్కింటి అమ్మాయి. ఇప్పుడు జూపల్లి కృష్ణారావుకి ఫోన్ చేసినా, లేకపోతే హర్షవర్ధన్ రెడ్డికి ఫోన్ చేసినా, మెసేజ్ చేసినా వచ్చి ఈరోజు ఇదిగో అదిగో అని చెప్పేసి పలకరించే పరిస్థితి లేదు. ఈ క్రమంలో ఈమె ఎందుకు ఈ విధంగా ఇలా 735 ఓట్లు, అంటే 3 రౌండ్లు పూర్తయ్యేసరికి 735 ఓట్లని మాత్రమే ఈమె సాధించడం వెనక ఎలాంటి పరిణామాలు పనిచేసి ఉంటాయి, ఎలాంటి పరిస్థితుల్లో తెలంగాణ సమాజం ఉంది, ఎలాంటి పరిస్థితుల్లో కొల్లాపూర్లో ఉన్నాయి అని చూస్తే Kollapur ఓటరు ఈమెని పట్టించుకున్నట్టుగానే ఎక్కడ కనిపించట్లేదు. కారణం ఏంటంటే కొల్లాపూర్లో నిరుద్యోగిత అనేది ఎవరు పెద్దగా తీసుకోవాల, నిరుద్యోగ సమస్యని. Kollapur అనేది నిరుద్యోగ సమస్య ఉన్నట్టు తీసుకోవాలి. వాళ్ళకి అక్కడ తొలి నుంచి కాంగ్రెస్కి ఓటు వేసే సంప్రదాయం ఉంది. పోయినసారి కూడా హర్షవర్ధన్ రెడ్డి కాంగ్రెస్ నుంచి గెలిచి బీఆర్ఎస్లోకి వెళ్తే బీఆర్ఎస్ నుంచి గెలిచిన జూపల్లి తిరిగి బయటకు వచ్చేసి బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చేసి కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నాడు. ఆయన కూడా ఇక్కడ స్వతంత్ర అభ్యర్థిగా గెలిచినోడే 2004లో. అలాంటి స్వతంత్ర అభ్యర్థులు గెలిచే ఒకానొక డయాసు ఈ రోజున బర్రెలక్కకి కనీస సానుభూతి ప్రకటించడం కానీ, కనీసమైన మద్దతుని ఇవ్వడం కానీ, కనీసంగా ఇక్కడ ఉన్న మన అమ్మాయి ఖచ్చితంగా జూపల్లి కృష్ణారావు గెలిచి ఎమ్మెల్యే అయితే ఆయన ఏందో ఆయన వ్యవహారం చూసుకుంటాడేమో కానీ బర్రెలక్కలాగా అందుబాటులో ఉండే అవకాశం ఉందంటే ఖచ్చితంగా ఉండదు. హర్షవర్ధన్ రెడ్డి ఇప్పటి వరకు ఎంతవరకు అందుబాటులో ఉన్నాడు అని చెప్పడానికి ఆయన ఇప్పుడు దాదాపు ఓటమి దిశగా ప్రయాణం చేస్తున్నాడు. దాన్ని బట్టి అర్థమైపోయింది వీళ్ళందరూ రాజకీయాలు, కాంట్రాక్టర్లు రాజకీయాలుగానే వీళ్ళందరూ తమ యొక్క పాలిటిక్స్ నడుపుతారు తప్ప ఒక బర్రెలక్కలాగా చాలా చాలా స్పష్టంగా మామూలు మన పక్కింటి అమ్మాయిలాగా ఉండి వాళ్ళు ఏదైనా సహాయం అడిగితే వెంటనే వచ్చి చేసిన ఒక వార్డు మెంబర్, ఆమె ఎమ్మెల్యే అయినా ఒకవేళ గెలిపిస్తే వార్డు మెంబర్ కానీ ఏ విధంగా పిలిస్తే వస్తాడో ఆ విధంగా వచ్చే అవకాశాలు ఉండి, అలాంటి దాన్ని Kollapur ప్రజలు, ఇంత మార్పు కోరుకుంటున్న ప్రజలు, పోతే ఇండిపెండెంట్లకి స్వతంత్రులకి గెలుపు అవకాశాలను ఇప్పటి వరకు నియోజకవర్గ చరిత్రలో 3 సార్లు అవకాశాలు ఇచ్చిన ఈ ప్రజలు బర్రెలక్కని ఈ విధంగా ఎందుకు హ్యాండ్ ఇచ్చేసి హ్యాండ్ పార్టీకి జైకొడుతున్నారు అంటే వాళ్ళు అక్కడ ఏం చూశారు? పార్టీని చూశారు. గతంలో కూడా కాంగ్రెసే గెలిచింది, ఇప్పుడు కూడా కాంగ్రెసే గెలవబోతుంది. ఆ తర్వాత వాళ్ళు తెలంగాణ రాష్ట్రం వేరుపడిన తర్వాత నుంచి తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ వైపే వాళ్ళు ఉంటున్నట్టుగా మనకు కనిపిస్తుంది తప్ప బర్రెలక్క ఇంత విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చింది. Kollapur అనేది దేశ రాజకీయాల్లోనే చాలా పాపులర్ నియోజకవర్గంగా ఎవరి వల్ల మారింది? బర్రెలక్క వల్ల మారింది. బర్రెలక్క వల్ల మారిన ఆ నియోజకవర్గాన్ని కనీసం వాళ్ళు పట్టించుకోలేదు అంటే అక్కడ ప్రజల్లో చైతన్యం లేదనుకోవాలా? లేకపోతే బర్రెలక్క తెలంగాణ జాతి నిరుద్యోగ యువతకి ప్రాతినిధ్యం వహించలేదనుకోవాలా, లేకపోతే ఆమెకి దళిత ఓటు, ఆమె దళిత బిడ్డ కాబట్టి దళిత ఓటు బ్యాంకు కూడా పెద్దగా ఇటు కన్వర్ట్ కాలేదనుకోవాలా, లేకపోతే ఆమె నిరుద్యోగాన్ని కేవలం ఆమె వ్యక్తిగత వ్యవహారంగా వాళ్ళు తీసుకున్నారనుకోవాలా. మరి అలాంటప్పుడు ఎక్కడో పాండిచేరి నుంచి వచ్చిన కృష్ణారావు అనే మాజీ మంత్రి, మరెక్కడి నుంచో వచ్చిన దేశ విదేశాల నుంచి వచ్చిన ఎవరెవరో మేధావులు, ఆ తర్వాత సోషల్ మీడియా నుంచి చాలామంది వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తే వాళ్ళందరినీ వీళ్ళు ఎందుకు సీరియస్గా తీసుకోలేనిది ఇప్పుడు పెద్ద హాట్ టాపిక్.